హాయ్ అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారు ఫ్రెండ్స్? మేము బాగున్నామండి. చూడండి, ఈరోజు మార్నింగ్ వచ్చేసి మా అబ్బాయికి అయితే స్కూల్కి పంపిస్తున్నాను. రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయితే ఉడికింది, వేడారిద్దని అలా పెట్టాను. ఇగో చూడండి, కోడిగుడ్డు ఫ్రై అయితే చేస్తున్నా, ఎగ్ ఫ్రై క్యారేజీకి. ఇది బాగా ఫ్రై అయ్యాక కొంచెం కారపొడి అయితే చల్లుతాను. చూడండి, ఇది మ్యాగీ అయితే చేస్తున్నాను. మ్యాగీ మ్యాగీ ఇంకో చూడండి, ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఈ క్యారేజ్ అయితే కడతాను. చూడండి, మా అబ్బాయికి అయితే అన్నం కలిపి బాక్సులో పెట్టేస్తాను. బాక్సులో పెట్టి కొంచెం పెరుగన్నమను, అన్నం ఎక్కువైనట్టుంది, నేను ఉంచుకుంటలే నాన్న, కొంచెం ఎక్కువ అయిద్దిలే అన్నం, కొంచెం నేను తీసుకుంటాలే, నీకు బాక్స్లో కొంచెం పెట్టేసి నేను తీసుకుంటలే నాన్న, నేను ఉంచుకుంటాలే. కొంచెం ఎక్కువ కర్రీ ఎక్కువ కలుపుతున్నా, కూర ఎక్కువ కలుపుతా, కొంచెం పెరుగన్నం కూడా కలుపుతా, కూర ఎక్కువ కలుపుతా కొద్దిగా. అడవుడి అడవుడి ఇస్తున్నా, కూర్చో. మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళాడండి. చూడండి, ఇక తనకు మ్యాగీ చేసి కొద్దిగంత పెట్టి పంపించాను, కర్రీ చేసి. ఇక మాకు ఇగో చూడండి, దో ఇడ్లీ పిండి ఉందని అన్నాడు. ఇడ్లీ పిండి ఉంటే గట్టాలు చేస్తున్నానండి. ఇక మాకు పాలన్నీ పొంగిపోయినాయండి. ఇటు అట్టు వేసుకుంటా ఇటు ఇటువైపు చూసుకుంటూ ఇటు ఉన్నాక ఇటు పాలన్నీ పొంగిపోయినాయి. చూడండి, అన్నీ చాలా చాలా పాలు పొంగిపోయినాయి. అసలు నాకు పొంగిపోతే అసలు ఇష్టం ఉండదండి. నేను ఎంతో నీట్గా శుభ్రంగా అసలు పక్కన పొయ్యిల మీద పొంగిపోకుండా జాగ్రత్త చూసుకుంటుంటా. ఇక చూడండి, ఇవాళంతా చికా చికాకు హడవడి హడవుడిగా ఉంది అంతా. కాఫీ తాగుతారా? పెట్టాక కొంత తాగరాదు, పెట్టాక వేడిగా ఉంది కదా తాగు.
నాకు కాఫీ వద్దు, ఏముంది, కడుపులో మంట వచ్చింది.
పెట్టాక పెట్టకపోతే లేట్ అవుతుంది అనుకోవచ్చు, కానీ ఇల్లంతా చండాలంగా ఎక్కడికక్కడే. తలుపు వేసుకోవాలి, తలుపులు తీసారా? పెట్టా కొంత ఆగు, సాయంత్రం ఉందిగా మళ్ళీ తాగుతూగా. మంచినీళ్ళు పెట్టుకున్నావుగా. ఓకే అండి, అందరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారని కొంచెం ఇవాళ ఫస్ట్ టైంగా ఇంకా కొంచెం బస్సు అంటే మిస్ అయిపోయిందంట. ఇక మా నాన్నగారు వచ్చేసి ఆ అబ్బాయిని స్కూల్ దగ్గర దింపడానికి అయితే వెళ్ళారు, స్కూల్ దగ్గరికి వెళ్ళారు. ఇక ఆయన వచ్చాక ఆయనకి టిఫిన్ పెట్టాలా చేసి ఏదన్నా. ఇంక నేనైతే చూడండి మా అబ్బాయి మిగిలిచిన కొంచెం మ్యాగీ ఉన్నాయి కదా మ్యాగీ, ఇక అది కొంచెం అది కొద్దిగా అది కొద్దిగా ఉంది. ఇక అది తినేసి ఇక గిన్నెలు వంట చేయాలి. మళ్ళీ వంట చేసి తనకు ఒక వంట, మళ్ళీ మాకు ఒక వంట చేయాలి. చేసి మళ్ళీ అన్నం కూర వండాలి. అన్నం కూర వండేస్తే ఇక పని అయిపోద్దండి. చాలా పని ఉంటుంది ఇక వాళ్ళు స్కూల్ స్టార్ట్ అయితే. ఇక చూడండి నేను టీ అయితే తాగుతున్నాను. చూడండి దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. మొన్న తీసుకొని వచ్చారు దోసకాయలు టమాటాలు ఉన్నాయని చెప్పేసి ఇక ఈ రోజు అయితే దోసకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఇక అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారుగా, టిఫిన్ పెట్టేశాను, ఇక వెళ్ళిపోయారు. అబ్బాయికి కూడా ఎగ్ ఫ్రై అయితే చేశాను కదా మా బాబుకి, ఇక తీసుకొని వెళ్ళిపోయాడు, బాక్స్ పెట్టేశాను. ఇక మా సార్ టిఫిన్ తినేసి వెళ్ళిపోయారు స్కూల్కి. ఇగో చూడండి మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. దోసకాయ టమాటాలు ఇగో దోసకాయ అయితే చెక్ తీసుకుంటే టైం పదకొండున్నర అవుతుంది. ఇక ఈ వీడియోలు అప్లోడ్ చేసుకుంటా, షార్ట్ వీడియోలు ఇక అది ఇది చేసుకుంటున్నాకే టైం పదకొండున్నర అయితే అయిందండి. ఇంకా బట్టల పని కూడా కాలేదు, బట్టలు కూడా ఉతకాలి.
మిషన్లో వేయటమేగా. ఇగో చూడండి లేట్ అవుతుంది, మళ్ళీ పన్నెండింటికల్లా వచ్చేస్తారు మా సార్ అయితే పన్నెండింటికల్లా వచ్చేస్తారు, పన్నెండు బావు కల్లా. వంట అయిద్దో లేట్ అయిద్దని భయం అవుతుంది, మళ్ళీ వస్తే అరుస్తారు, ఇంటి దగ్గర ఉండి వంట కూడా లేట్ అవుతుంది, వంట ఏం చేస్తున్నావు అంటారు. ఇక ఈ వీడియోస్ పంపుకుంటా అవి ఎడిటింగ్ చేసుకొని పంపించుకుంటున్నానండి. పంపించుకున్నాక ఈ టైం అయింది, పదకొండు దాటింది, పదకొండున్నర అవుతుంది. ఇక దోసకాయ అయితే చేస్తాను కర్రీ, టమాటా కర్రీ, దోసకాయ టమాటా. ఇక మాకు ఎక్కువ దోసకాయలు, దోసకాయ టమాటా, బీరకాయ టమాటా, బెండకాయ, దొండకాయ ఇవేనండి మా ఇంట్లో ఎక్కువ కనిపించేది. వెజిటేబుల్స్ మాత్రం మేము బాగా తింటాము ఇవి. నిన్నైతే పప్పు చేశాను కదా, గోంగూర పప్పు అయితే చేశాను నిన్న, గోంగూర పప్పు అయితే చేశాను. ఇప్పుడైతే దోసకాయ టమాటా కర్రీ అయితే చేస్తానండి. చేసి ఇగో కర్రీ తాలింపులో వేసి బట్టలు అయితే మిషన్లో వేస్తాను. ఇగోండి గిన్నెలన్నీ శుభ్రం కడుక్కున్నాను. టిఫిన్ చేసిన అవన్నీ ఉన్నాయి కదా, టీ తాగిని గిన్నెలన్నీ శుభ్రం కడుక్కున్నాను. కడుక్కొని వంట అయితే అయిపోయింది. దోసకాయ టమాటా కర్రీ చేసిన, అన్నం వండాగా. మళ్ళీ మధ్యాహ్నం ఇప్పుడే ఉదయం ఏమో బాబు కోసం ఎగ్ ఫ్రై చేశాను, మళ్ళీ ఇప్పుడు దోసకాయ టమాటా కర్రీ చేశాను. వంట అయితే అయిపోయిందండి, వంట చేశాను, వంట కూడా అయిపోయింది. వంట అయిపోయింది, గిన్నెలు కూడా శుభ్రం కడుక్కున్నా. మా సార్ అయితే వచ్చారు, ఆయనకి అన్నం పెట్టాలి. ఇదిగో లైట్ అని కాలుతుంది, వేడి వేడిగా ఉందా? లైట్ వేసేనా?
ఏం కూర?
దోసకాయ. మరి ఆ కూరగాయలే ఉండే, ఇంకంతకు మించి మన ఇంట్లో ఏం కూరగాయలు ఉన్నాయి చెప్పు? దోసకాయ టమాటా.
మంచినీళ్ళు.
కుర్చీ ఇచ్చానా లేకపోతే అక్కడ కూర్చోలే, కూర్చొని తిను. కరెంట్ అయితే పోయిందండి, బట్టలు సగం అయిపోయింది, ఫైనల్కి అయితే వచ్చింది. కరెంట్ అయితే పోయింది. మరి కరెంట్ వచ్చాక గద మళ్ళీ ఇంకా కొంచెం ప్రాసెస్ ఉంది, గద అయ్యాక ఇక అప్పుడు బట్టలు ఆరేయాలి. మా సార్ అయితే వచ్చేసి తినేసి వెళ్ళిపోయారండి. ఇక నేను తినేస్తాను అన్నం. మా అన్నం దోసకాయ టమాటా కర్రీ చేశాక. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తింటే మీ కర్రీ అంటే కామెంట్ చేయండి అండి. స్నానం చేసి వచ్చిన చెమటలు చూడండి.
అబ్బాయికి వండాను కదా, మా లక్కీకి వండాను కదా అన్నం. ఇగో ఉంది కొంచెం గిన్నెలో పెట్టేసి అన్నీ కడుక్కున్నానుగా గిన్నెలో. నేనైతే తినేస్తాను. కొంచెం పచ్చడి వేసుకొని ఈ కర్రీ అను కొంచెం పచ్చడి వేసుకొని నేనైతే తింటానండి. ఇంక నేనైతే తింటానండి. ఇదేనండి నా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా రొటీన్ వర్క్స్ అండి. మళ్ళీ ఈవినింగ్ నుంచి స్టార్ట్ అండి. ఇంటికాడ ఉంటున్నావుగా ఏం పని ఏం పని చేస్తున్నావు అని ప్రతి ఒక్కళ్ళు అంటారు. కాకపోతే ఇంటికాడ పనులు ఇంటికాడ వాళ్ళకే తెలుసండి. ఇంకా వంటేగా ఏం పని చేస్తున్నావు, వంట కూడా వండుకొని తినలేమా అంటారండి ప్రతి ఒక్కళ్ళు. ప్రతి ఒక్క ఇంట్లో అంట ఉంటుందో లేదో ఆ సమస్య నాకైతే తెలియదు, నన్ను మాత్రం అంటారు. ఇంట్లో వండుకో ఇంట్లో కూర్చొని అన్నం కూడా వండుకొని తినలేవా అంటున్నారు. కానీ అన్నం కూర వండాలన్నా అది ఎంత ప్రతిసారి ఇక ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి. ఇంక ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కాబట్టి అబ్బాయికి ఇక మా అబ్బాయి కొంచెం పెట్టేయాలి పొద్దున్నే వండేసి, మళ్ళీ మధ్యాహ్నం మాకు వండాలి, మళ్ళీ నైట్ వండుకోవాలి, టిఫిన్ టీలు, మళ్ళీ ఇంట్లో బట్టల పని, ఇంక ఇంట్లోని ఊడ్చుకోవటం, బట్టలు మడతేసుకోవటం, గిన్నెలు రుద్దుకో, ఎంత పని ఉంటుందండి. ఎంత పని ఉన్నా ఏం చేస్తున్నావు నువ్వు, ఇంట్లో వండుకొని తినలేవు అన్న ఒక్క మాటే అంటారండి ప్రతి ఒక్కళ్ళు. మా నన్ను మాత్రం అట్ట అలానే అంటారు. ఓకే అండి, నేనైతే తింటున్నాను. నేనైతే ఇప్పుడు ఇప్పటి నుంచి రోజుకి త్రీ టైమ్స్ అయితే వంట అయితే చేయాలండి కంపల్సరీగా. ఒకసారి ఇక పిల్లగాడికి వండినప్పుడే అందరూ వండుకొని మళ్ళీ ఇక మధ్యాహ్నం తినేయచ్చులే అనుకుంటే అట్టయితే ఊరుకోరు. ఇక అప్పుడు పొద్దుపూట వండి నైట్ మధ్యాహ్నం తినేది చల్లగా అయ్యిద్ది అన్నం కూర అంటారు. ఇక తినరని చెప్పేసి మా అబ్బాయి వరకు కొంచెం వండేసి మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ నైట్ చేయాలండి కంపల్సరిగా. ఇంకానండి ఇక నేనైతే తింటున్నానండి. కరెంట్ వచ్చిందా? కరెంట్ అయితే పోయింది.
కరెంట్ కరెంట్ అయితే వచ్చిందండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అయిపోవచ్చినాయి. ఇంకా ప్రాసెస్ ఉన్నట్టుంది, ఇంకా టైం ఉంది, ఇది పడాలి. ఇక ఇక అంటారండి. ఇక నేనైతే తింటున్నానండి. టీవీ పెట్టుకొని కొంచెం ప్రశాంతం కూర్చొని ఇక ఇప్పుడు కొద్దిగా ఒక ముద్ద తింటా.
ఫైబర్ ఎక్కువ ఉంది మరియు హండ్రెడ్ పర్సెంట్ సంపూర్ణ గోధుమతో చేయబడింది. మీ కుటుంబానికి రోజు న్యూట్రిషియస్ ఆటాతో సాఫ్ట్ చపాతీలు ఇవ్వండి. వచ్చేసారి కేవలం ఆశీర్వాద్ సుపీరియర్ ఎంపీ ఆటా తీసుకురండి. బ్రాండ్ పవర్, మేలుగా కొనడంలో సహాయం.
You are right. అమ్మాయి గురు, నెమ్మదిగా.
గేమ్ అబ్బాయిలది అమ్మాయిలది కాదు, స్టామినాది.
మాటలతో కాదు, ఇంపాక్ట్తో జవాబు ఇవ్వండి. You are in the team. Boost is the secret of our energy.
Boost is the secret of our energy.
Tata tea Chakra Gold, నాణ్యమైన అస్సాం టీ ఆకులతో స్వాదిష్టమైన రుచి, మంచి రంగుతో కూడిన ఘనమైన tea. Tata tea Chakra Gold, ఘనమైన తెలుగు, ఘనమైన టీ.
Tata tea Chakra gold ను కొనండి మరియు పది రూపాయలు విలువ గల టాటా టీ చక్ర ఇలాచీ ప్యాక్ ను పొందండి ఫ్రీ. ఫ్లిప్కార్ట్ వారి ప్రామిస్, ఫౌంటైన్ పెన్, సైకిల్, షేవింగ్ కిట్ అన్ని అవుతాయి డెలివరీ.
ఓకే అండి, ఇక తినేసానండి. ఇక అన్నం అయితే తిన్నాను. మళ్ళీ మా బాబు అయితే ఫోర్కి వస్తాడు, తీసుకొచ్చుకోవాలి. కాసేపు ఒక అర్ధ గంట కొంచెం ఫోన్లోనే వీడియోస్ అయితే చూసుకుంటాను, ఎడిటింగ్ చేసి ఇవన్నీ కొంచెం చూసేసి ఇక అంతలో టైం అయితే అయిపోద్ది. ఇక వెళ్ళి మా బాబుని అయితే తీసుకొని వస్తాను. మళ్ళీ సాయంత్రం రొటీన్ వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక ఖాళీ అనేది ఉండదండి. ఇంకా నేను తిన్నానండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? తింటే కామెంట్ చేయండి అండి ప్లీజ్ అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ అండి, కామెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోనండి. ముందు పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి, బాయ్.